బంగారం అనమాట. ఎట్రా షబ్బాష్, నిజంగా బంగారం అమ్మా, బంగారం. ఇదేమో చిన్ని బంగారం.
మా ఇంటి మహాలక్ష్మి పని తినటానికి తిండి, కానీ నిద్ర చాలు.
చేసుకోవడానికి పని, తినటానికి తిండి, నిద్రపోతే చాలు.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది.
ఒక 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 ప్లేట్లో పెట్టవా నీట్గా. జింగ చికెన్, జింగ chicken, lemon, onion, liver fry.
ఉర్రి ఏం కలిపావే, కలర్ మారిపోయింది.
ఏ సోడాలో ఏదో ఉంది తేడా.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఏం లేదు, సోడా పోసినా నీళ్లు కలిపినా కలర్ మారిపోయింది. సరే, చీర్స్ చీర్స్. మంచిగా టీవీయో లేదా ఫోన్లో ఏదైనా వీడియోలు పెట్టుకొని ఇంట్లో కూర్చొని తాగండి, ఎందుకు బయటకు వెళ్ళి. యా
ఆనియన్స్ తేవాలి. చెప్పండి అండి శ్రీవారు, మీ రిక్వైర్మెంట్స్ అన్నీ చెప్పండి.
అంటే ఇగో లివరు, ఇది కాల్చిన చికెను రెండు తెచ్చినాము.
యా
లివర్ ఏమో కొద్దిగా గ్రేవీ ఉండేటట్లుగా ఫ్రై చేయి.
యా
చికెన్ ఏమో వాటిల్లో పెద్ద పీసులు ఏమైనా ఉంటే తీసే బగారా రైస్లో వేసేయి, మిగిలింది కర్రీ. ఉండరా,
ఓకే డన్.
అర్థమైందా? ఊరే
లివర్ కర్రీలో వేయొద్దా?
నీకు కావాలంటే 2-3 పీసులు వేసుకో, మిగిలింది మాత్రం ఫ్రై.
Okay done.
మీరు ఏం తెచ్చారు ఈరోజు? సండే కదా, ఏంటో స్పెషల్ కామెంట్ చేయండి మాకు కూడా.
యా ఇదిగోండి, నేనైతే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటున్నాను.
అంటే మ్యాక్సిమం అందరూ చికెనే తెస్తారులే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను.
యా,
ఎప్పటికప్పుడే చేసుకుంటాను, చేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట ఇంట్లో ఇట్లా స్టాక్ లాగా.
అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసి ఫ్రిడ్జ్లో అట్లా పెట్టడం అనేది అస్సలు నచ్చదు నాకు. ముందు అది డస్ట్బిన్లోకి వెళ్ళిపోద్ది ఒకవేళ నా కంటికి కనపడిందంటే.
ఫస్ట్ నేనేసి పెడతానంటే అది చెప్పు ఫస్ట్. అది బుడదాన్ని చూపించే మా హీరోయిన్, మా క్వీన్, మహాలక్ష్మి,
కత్తి ఇటు తిరిగిరా రే, కత్తి ఇటు తిరిగి హాయ్ చెప్పు.
మా కోట్లు కొండ
ఇటు తిరుగు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యాడికి రా నా దగ్గరికి, హాయ్ చెప్పు, హాయ్.
కొండమ్మా హాయ్ చెప్పు.
అంతే, గిన్నె ఎత్తుకుని వస్తాడా, నెత్తి మీద ఒకటి బీగుతావాడా. వద్దులే, హాయ్ చెప్పు. వద్దులే, ఆడుకోపోయి వెళ్ళి.
మా ఇంటి మహాలక్ష్మి, మా దేవత, మా కోట్లు కొండ, మా వజ్రాల మూట, చిన్ని కొడుకు.
అబ్బో ఏరా ఇటు మరి వజ్రాలు ఎప్పుడు ఇస్తావమ్మా?
ఏ ఇవ్వండి డాడీ, నేను అయినా ఇవ్వండి
పద్దాకన్నీ దాచుకోవడమేనా వజ్రాలన్నీ? అబ్బు, ఒక వజ్రం ఇచ్చిగా,
యా డాడీ, అయినా ఈగ పైన కూడా నేను వజ్రాల మూట
ఒక్క వజ్రం ఇచ్చిగా.
ఇవ్వండి డాడీ. అంటే ఇస్తే ఏంటి
సర్లే దాసుకో.
మరి అది ఇచ్చినప్పుడే ఇచ్చిద్ది, ఇవ్వకపోయినా సరే అది మనం ఎంతకన్నా దీనంగా ఉన్నా సరే అది మనకు బంగారమే.
ఓకే.
మన ఇంటి మహాలక్ష్మి.
చేసుకోవడానికి చేసుకోవడానికి పని, తినటానికి తిండి, నిద్రపోతే చాలు.
పని, తినడానికి తిండి, కంటి నిండా నిద్ర చాలు.
ఏం చేసినా ఆ మూడే కావాలి ఎవరికైనా.
డబ్బులు ఎక్కువ కొద్దికి స్వార్థం ఎక్కువ అయింది. మాకు ఆ స్వార్థ బతుకులొద్దు, మేము ఇలా హ్యాపీగా ఉంటే చాలు. కానీ నా కోరిక ఒకటే, మేము కొంచెం దీనికి కొంచెం వచ్చే లోపల ఒక ఇల్లు, అది పూరి ఇల్లు అయినా సరే సొంత ఇల్లు అనేది అంటుంటే చాలు,
పూరిల్లు వస్తానే ఉంది.
అంతే. మాకు ఇంక వేరే ఏం వద్దు. ఏమన్నా కదా
యా,
అంటే
అప్పటికి ఒక వజ్రం ఇచ్చినా చాలు కత్తి.
అంటే రేపన్న రోజు మాకు ఏదన్నా చిన్న చిన్న ఏదైనా చేయాలనుకుంటే ఒకళ్ళ దగ్గర మేము బానిసలు లెక్క అంటే ఎవరేమనరు అనుకో, చెప్తున్నా మామూలుగా. అలా చేసుకుంటే భయపడతారు, వీళ్ళు ఏమంటారు వాళ్ళు ఏమంటారు.
నువ్వు చేయాలంటే ఏ ఇల్లు అయినా చేయించలేవే, రెంటిల్లే సొంత ఇల్లు అని కాదు.
అలా ఎలా మన ఇల్లు అంటే అదొక వేరే హ్యాపీ,
అంటే మన ఇల్లు అంటే అదో వేరంట.
అవునా కాదా?
యా,
మన సొంత ఇంట్లో చేసుకున్నంత ధైర్యంగా ఎక్కడ చేసుకోలేము. కానీ మా ఓనర్స్ అయితే సూపర్ అసలు, నిజంగా చాలా మంచివాళ్ళు,
చాలా చాలా మంచి వాళ్ళు అసలు.
చాలా చాలా మంచివాళ్ళు.
యా, టైం 12:20. ఆగు ఆగు ఆగు. ఇదైతే బగారా రైస్.
యా,
అయినా ఉడికిన తర్వాత కదా వేసేది, ముందే వేస్తున్నావు ఏంది నువ్వు?
ఎప్పుడు వేసినా అదే, ఇప్పుడు వేస్తే మరి ఫ్లేవర్ అంతా పట్టుకుంటుంది.
ఓకే.
ఉడికిన తర్వాత
ఇక్కడైతే లివర్.
ఆగిటి తీస్తా.
సరే, ఇక్కడ పెట్టు మరి.
ఇదిగోండి మొత్తం వంట కూడా అయిపోయింది, కిచెన్ అంతా నీట్గా కూడా చేసేసాను.
ఓకే.
ఫస్ట్ లివర్ ఫ్రై,
అంటే చూపులు కట్టనే ఉన్నదిలే, టేస్ట్ మాత్రం బీభత్సం.
ఇదేమో కాల్చిన చికెన్ కర్రీ. కావాలని గ్రేవీగా, ఫుల్ గ్రేవీగా బగారా రైస్లోకి కలుపుకునే విధంగా వండాను అనమాట.
సూపర్
అంటే మరీ లట్ల అట్ల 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 లేదు కానీ కొంచెం గ్రేవీ గ్రేవీగా చేశాను. ఇదిగోండి ఇలా.
సూపర్.
మొక్క కూడా మస్తు ఉడికింది. అక్కడైతే చికెన్ పులావ్ అనుకోండి, దానిలో కూడా వేసేసాను చికెన్ పీసెస్.
ఇక బగారా రైస్ అదే, బిర్యానీ అదే, పులావ్ అదే, అన్నీ అదే.
పులావ్ అదే.
అంటే చికెన్ అందులో కూడా వేసింది.
యా అమ్మయ్య, వంట అయితే కంప్లీట్ అయిపోయింది.
ఒక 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 ప్లేట్లో పెట్టవా నీట్గా? జింగ చికెన్ జింగ చికెన్. ఇప్పుడు నీట్గా డెకరేషన్ చేసిద్ది చూడండి.
అంతే
ఆనియన్స్, లెమను, సూపర్. దేనికి అనుకున్నారు అది? మంచినీళ్ళు తాగడానికి అన్నమాట.
యా చేర్స్ కొడతానికి
యా, చీర్స్.
కార్తీక కొడుకు ఏమో చేసి కొడతానికి నిద్రపోతుంది.
ఇగో మనకు సోడా, అక్కడైతే వాటర్ ఉన్నాయి డీప్ ఫ్రిడ్జ్లో. మంచిగా టీవీయో లేదా ఫోన్లో ఏదైనా వీడియోలు పెట్టుకొని ఇంట్లో కూర్చొని తాగండి. ఎందుకు బయటకు వెళ్ళి రచ్చ రచ్చగా ఏమంటా?
యా ఇంట్లో తాగితే ఎవరికి ఏ బాధ ఉండదు. బయటికి వెళ్ళి ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు,
ఇప్పుడు వద్దన్నా ఎట్లయినా తాగుతారు. అంటే అదేదో ఇంటికి తెచ్చుకొని
నువ్వు ఇంటికి తెచ్చుకోవని నువ్వే ఆడవాళ్ళు చెప్పారనుకో,
అట్లానే అదే లేడీస్ కూడా సరే
లేడీస్ మీరు ఇంటికే తెచ్చుకొని ఇంట్లోనే తాగండి అని అంటే వాళ్ళు 2 సార్లు 3 సార్లు తాగి వాళ్ళే మానేస్తారు.
మనం ఎంత వద్దన్నా వీళ్ళు ఎట్లా తాగుతారులే, అదేదో సరే ఇంట్లోనే తాగండి ఏ గోల ఉండదు అని చెప్తే మంచిగా ఉంటుంది.
యా
అలా అసలే సండే ఫుల్ రష్ ఉంటాయి రోడ్లు అవన్నీ, వైన్స్లో బార్లు ఏది చూసినా ఫుల్ జనాలు. ఎక్కడో తాగి బండి నడుపుకుంటా అటు ఇటు ఊగుతా కింద పడి మీద పడి
నాకైతే అసలు నచ్చదు బయట తాగటం, నా వల్ల కాదు అసలు.
మంచిగా జ్యోత్స్న అయితే ఇవన్నీ నీట్గా రెడీ చేసి మరి ఇచ్చిద్ది. లెమన్ ఆనియన్ అన్నీ కోసి ఏదైనా నాన్ వెజ్ తెచ్చినా మంచిగా అసలు నెంబర్ 1 ఉండిద్ది అనమాట. ఇలా సపోర్ట్ చేయాలన్నమాట ఎవరైనా సరే. అప్పుడు ఏమి ఎలాంటి లొల్లి అనేది ఉండదు. అంతేనా? శబాష్. చూడండి అదిగో లెమన్ ఆనియన్. మనమైతే ఇది తీసుకుందాం.
నేను కూడా చూస్తాను.
చూడు.
నువ్వే నిమ్మకాయ పిండి ఆనియన్ పిండి పెట్టాలి.
ఓకే, ఇక్కడ దగ్గర లైట్
ఇదిగోండి, I want soda బుడ్డబే.
ఓకే సర్లే. Lemon, onion, liver fry, soda, chilled soda, full cool chilled water
అంతే, చిల్డ్ వాటర్ అంట.
with glass. ఇప్పుడు ఏం చేయాలంటే సోడా ఇందులో పోసి అందులో నీళ్లు కలిపి అవి తాగుతా లివర్ తినాలన్నమాట.
అంతేనంట.
అంతే. నేను సోడా తాగటానికి ఇది. అలాగే కొద్దిగా సోడా
చైర్స్ కొడతానికి జోష్నాకు పోయాలి.
బుష్.
నువ్వు మేలకొని కూర్చోరా.
ఇప్పుడే టైగర్ కూడా లేచిందనమాట.
టైగర్ లేచిద్దంట. చాలా అన్న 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 అంతొద్దు. ఉర్రి ఏం కలిపావే, కలర్ మారిపోయింది.
ఏ సోడాలో ఏదో ఉంది తేడా, మొత్తానికి కలర్ మారింది. ఏం లేదు, సోడా పోసినా నీళ్లు కలిపినా కలర్ మారిపోయింది. సరే, చీర్స్ చీర్స్.
నాదైతే మరి మామూలుగానే ఉంది.
ఏదో మొత్తానికి గ్లాసులోనే ఏదో ఉంది తేడా.
ఎంజాయ్ పండగ.
హాయ్ ఫ్రెండ్స్, అదిగో
యా
అసలు అన్నం అయితే తినలేదు జోష్నా, అది జోష్నాని. కాకపోతే ఇప్పుడు ఏదే దాని ఫుడ్ ఏది,
దాని
కాతే ఫుడ్ ఏది.
ఇదిగో పెడుతున్నాగా ముక్క.
ఇప్పుడైతే కార్తీక్ కూడా ఆకలి అవుతుంది కదా, ఇద్దరు కలిపి తింటున్నారు.
ఇదిగోండి, Liver fry, chicken curry, bagara rice.
అవైతే పెడతలేదు కార్తీయకి, ఒక చిన్న పీస్ అయితే సపరేట్గా ఉడకబెట్టి మంచిగా పెడుతుంది.
యా
తెయ్యా అంట. నాదైతే సోడా అయిపోయింది, కొద్దిగా ఉంది కింద.
కొద్దిగుండి దండ కింద.
బా బుడ్డమ్మాయి, నాకు ఆటలో ఒక ఒక పీస్ పెట్టు, నాకు ఒక ముద్ద పెట్టు, అదే ఒక ముద్ద పెట్టు.
పీస్ ఎందుకు ముద్ద పెడతా నాగు. బంగారు తల్లి ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. మమ్మీ ఆపెట్టిద్ది నీకు, ఇక్కడ కూర్చో. పండు తల్లి గడు ఆగమా.
మేమైతే హనుమంతు సినిమా చూస్తున్నాము.
హనుమంతు కాదు హనుమాన్.
మర్చిపోయా, హనుమాన్.
సిట్టు కాత్యమ్మ ప్లీజ్.
కథ కూర్చో కూర్చో. ఏ పోరా బాయ్, నేను నీ మాట వింటానా?
దా
అప్పుడప్పుడు అంతే చేసేదిలే. కానీ గ్రేవీ
అయిపోయింది మీది.
పెట్టు పెట్టు పెట్టు, అదంతా పెట్టు.
పెట్టిన నేను రాలేదా?
అబ్బా అబ్బా, అసలు నిజం చెప్తున్నా, ఏ కూర అయినా సరే, ఏ ఫుడ్ అయినా సరే పెట్టు
రైస్లో పీస్ నో తిరుగుబడ్డబ్బే.
అంతే, అప్పుడప్పుడు పిచ్చెక్కిద్ది. కానీ మిగిలిన టైంలో మాత్రం అసలు ఫుడ్లో అయితే నెంబర్ 1 అంటే నెంబర్ 1 చూస్తున్నా. ఏ విషయంలో అయినా అంతే, చాలా బాగా చేసిద్ది అసలు. అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా నడుచుకోవడం ఏంటి, మా ఈ ఫుడ్ ఏంటి, అన్నీ బంగారం అనమాట. ఎట్రా షబ్బాష్, నిజంగా బంగారం మా బంగారం. ఇదేమో చిన్ని బంగారం.
ఏ వద్దులే డాడీ, నాకే నేను అల్లరి నా కొడుకుని.
కూర అయితే అద్దరిపోయింది కూడా.
ఇదిగో లివర్ కలుపుకున్నదా?
వద్దు, నేను తర్వాత తింటాను.
జస్ట్ ఒక ముద్ద. అసలు టైం చూసారా, 10 అయ్యింది. మధ్యాహ్నం తీసాం వీడియో, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నాను అనమాట. అసలు ఇప్పుడు దాకా ఫుల్ అంటే ఫుల్ బిజీ బిజీగా ఉన్నాం
అంటే మధ్యలో వాన పడింది, కరెంటు కూడా పోయింది. ఇందాక ఇచ్చాడు 8ంటికేమో.
ఇదనమాట. అసలు పొద్దు నుంచి వీడియో తీయడానికి కూడా కుదరలేదు. అసలు చాక్లెట్లు తింటున్నాం మేమైతే, నిన్న తీసుకొచ్చాడు కదా.
America chocolates. మరి అమెరికా ఏ నవ్వుతావేంది బాబు, వాళ్ళు అబద్ధం అనుకుంటారు.
సర్లే
నిజంగానే అమెరికా నుంచి వచ్చినాయి.
అమెరికా చాక్లెట్లు.
మన్నా తెచ్చాడు.
నా చెయ్యి అయితే కోసింది బుడ్డది.
అంటే చెయ్యి కోసిద్దంట.
అవును కోసిందా లేదా?
కొయ్యటం అంటే ఇట్లా కాదు, అంటే మన సీసా ఒకటి బాగొట్టింది, ఆ మొక్కలు చెక్కలు అవన్నీ ఎటు వెళ్ళిపోయి ఒకటి చేతి మీదకి వచ్చింది, చిన్నగా ఇడ తెగింది కొద్దిగా కర్ర. అల్లరి భయపచ్చంగా చేస్తుంది. అంటే కెమెరా ఓపెన్ చేయటం ఇట్లా అంటది. ఒకవేళ వీడియో స్టార్ట్ చేసి ఎక్కువసేపు చెప్తున్నాం అనుకో ఎడుతుంది. ఇక ఇప్పుడైతే బిగ్ బాస్ వస్తుంది, సైలెంట్గా ఉండాలి.
నేనైతే తల స్నానం కూడా చేశాను ఈరోజు.
పెరుగు పెట్టి జుట్టుకి తలస్నానం చేసి సాంబ్రాణి వేసాము.
యా
అబ్బా నాకైతే
అసలు ఎంత మంచిగా అయింది చూడు హెయిర్.
నాకు హెయిర్ ఏమో కానీ విపరీతంగా మత్తెక్కిపోయింది ఇక. అబ్బా సాంబ్రాణి వేసేవారికి ఫుల్ అంటే ఫుల్ నిద్రపోయినా.
అసలు ఇట్లా పట్టుకొని చూడు ఒకసారి నా జుట్టు ఎంత స్మూత్ అయిందో.
అంతే కర్ర
ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.
బాయ్ బాయ్
అంతవరకు బాయ్. కొడుకు బాయ్ చెప్పు.
బాయ్ చెప్తా. అంతే, మేము చక్కగా సైడ్కి ఉండి బాయ్ చెప్తాడా.
మేమైతే బిగ్ బాస్ చేస్తున్నాం ఇప్పుడు. బాయ్.